అధ్యక్షుడిగా ఉన్నాడు. ఉన్నప్పుడు ఇక ఫ్యామిలీ అందరి ఇది ఒక పొలిటికల్ ప్రాసెస్లో నడుస్తున్న పార్టీ, దీనికి కుటుంబ పార్టీ అన్నా ఇది ఏ పార్టీ అని అన్నా అనుకున్నా బయట వాళ్ళు ప్రతిపక్ష పార్టీలు చెప్పినా అల్టిమేట్గా రీజనల్ పార్టీస్ అంతా కూడా ఇప్పుడు కేసీఆర్ గారిదే అల్టిమేట్గా ఫైనల్ డిసిషన్ ఉంటుంది. కాబట్టి కేసీఆర్ గారిదే పెట్టిన పార్టీ కాబట్టి ఆయనదే ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణ కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అయినా ఎవరిది నడుస్తుంది? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మర్యాద గాంధీ, వీళ్ళే కదా. కాంగ్రెస్ పార్టీకి ఏమైనా అతీతమా? ఇలా బీజేపీ ఉంది, నరేంద్ర మోడీ అల్టిమేట్గా నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళదే కదా డిసిషన్స్. కాబట్టి ఇవన్నీ విమర్శలు చేయడానికి ఉంటాయి తప్ప ఇవి దీంట్లో ఏం లేదు. ఇది ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో నడుస్తున్న ఒక పొలిటికల్ పార్టీ తప్ప
మొత్తానికి కుటుంబ పార్టీల హవా బాగుందంటారు భారతదేశంలో.
పార్టీ కుటుంబ పార్టీ అంటలేదు, పొలిటికల్ సిస్టంలో ఒక పార్టీ నడుస్తుంది అని చెప్పాను. కాంగ్రెస్ పార్టీ అతీతం కాదంటున్నా, బీజేపీ కూడా అతీతం కాదు. ఏ పొలిటికల్ పార్టీ ఒక పార్టీ ఎవరైతే పెట్టినో వాళ్ళదే సేవ్ ఉంటుంది. ఇదంతా కూడా వాళ్ళే లీడ్ చేస్తున్నప్పుడు వాళ్ళదే నాయకత్వం ఉన్నది నడుస్తుంది తప్ప కుటుంబ పార్టీ ఇప్పుడు మరి వాళ్ళని ఎందుకు అన్నారంటున్నా. కాంగ్రెస్ పార్టీ ఎందుకు కుటుంబ పార్టీ కాదు? కాంగ్రెస్ పార్టీలో కూడా అంటే ముగ్గురు ఉన్నారు కదా, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ.
అంటారు కదా సార్, అనేవాళ్ళు అంటున్నారు. ప్రియాంక గాంధీ.
అంతకుముందు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, అంతకుముందు నెహ్రూ, ఇందిరాగాంధీ, అంతే కదా అందరు కూడా.
అవును సార్.
ఇప్పుడు కాబట్టి ఇదంతా అవన్నీ పక్కకు పెట్టి అసలు పార్టీ పెట్టిన లక్ష్యం ఏంది, ఏ స్థాయిలో ప్రజల యొక్క ఆస్పిరేషన్ పూర్తి చేయగలిగినాం, ప్రజలలో ఏముంది అది చూడాలి. కానీ విమర్శ చేయాలి కాబట్టి ఇది కుటుంబం, ఎక్కడే సబ్జెక్ట్ దొరికితే కుటుంబ పార్టీ, ఇది ఫ్యామిలీ పార్టీ, ఇది చెప్తా ఉన్నారు. అది కాదు, ఇది ఈ పార్టీ పెట్టిన లక్ష్యం ఏ స్థాయిలో నెరవేర్చబడ్డది చూస్తే ఆ స్థాయిలో ఆలోచిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఓకే సార్, అంత పెద్ద బీఆర్ఎస్ రజతోత్సవం జరిగింది. అసలు అది బీఆర్ఎస్ రజతోత్సవం అంటారా, టీఆర్ఎస్ రజతోత్సవం అంటారా?
ఇప్పుడు టెక్నికల్గా మాట్లాడితే BRS TRS become BRS. Election కమిషన్కి ఏం పెట్టిందంటే మేము టీఆర్ఎస్ పార్టీ పేరును బీఆర్ఎస్గా మార్చుకుంటున్నాము, మేము దీన్ని ఒక రీజనల్గా తెలంగాణనే కాకుండా మేము దీన్ని నేషనల్ స్థాయిలో తీసుకుపోవాలనే ఉద్దేశంతో పెట్టి తీసుకున్నాం. కాబట్టి బీఆర్ఎస్ టీఆర్ఎస్ రెండు ఒకటే. అప్పుడేమో ఒక లక్ష్యం, ఒక తెలంగాణ రాష్ట్ర సాధన, ఆ లక్ష్యం పూర్తయింది కాబట్టి మేము జాతీయ రాజకీయాల్లో కూడా మా పార్టీ ఉండాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్గా పేరు మారడం జరిగింది.
సాధన.
కాబట్టి బీఆర్ఎస్ అయినా టీఆర్ఎస్ అయినా రజతోత్సవం రజతోత్సవమే. ఆ పార్టీ పుట్టి 25 సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంలో ఒక పొలిటికల్ ఈవెంట్, ఒక రాజకీయంగా అక్కడ ఒక సభ పెట్టి అది చేయడం జరిగింది.
ఆ సభ ఎంతవరకు సక్సెస్ అయింది సార్?
మీరు చెప్పాలి సభ, అంతకంటే ఒక రాజకీయ పార్టీ ఒక మీటింగ్ పెట్టినప్పుడు జనం అంత పెద్ద ఎత్తున వచ్చి ఆ సభను విజయవంతం చేసిన వెంటనే ఆ పార్టీ పట్ల, కేసీఆర్ గారి పట్ల ఉండేటువంటి ఒక ఇంట్రెస్ట్ను ఆ రకంగా తెలియజేయడం. జనరల్గా పొలిటికల్ పార్టీ మీటింగ్ వస్తారు, మీటింగ్ మొదలుపెట్టినప్పుడు మధ్యలోకి వచ్చినప్పుడు ఎంతమంది ఉంటారు ఏంటంటే, కానీ ఒక్కరు కూడా మీటింగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎవరు కూడా కదలలేదంటేనే అంత కమిట్మెంట్తో ఉన్నారని అర్థం.
కానీ సభకు అంత జనాలు వచ్చినా కూడా సభ సక్సెస్ కాలేదు, కేసీఆర్ గారి మాటలో పసలేదు అనేది తెల్లారు అందరూ మీడియాలో కానీ రాజకీయ విశ్లేషకులు మాట్లాడిన మాట. ఏం చెప్తారు దీని మీద?
ఎప్పుడు కూడా అదొక 20 సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంలో పెట్టినటువంటి ఒక సభ. ఇప్పుడు పబ్లిక్ ఏం చూస్తారంటే revanth reddy భాషలో మాట్లాడాలనుకుంటున్నారు ప్రజలు. కేసీఆర్ గారు ఆయన ఒక పరిణి చెందిన రాజకీయవేత్త కాబట్టి అసలు revanth reddy
కానీ కేసీఆర్, revanth reddy ఏమో కేసీఆర్ మాకు ఇన్స్పిరేషన్ అంటుండు కదా సార్.
ఆయన ఇన్స్పిరేషన్ కాబట్టి, ఇన్స్పిరేషన్ దేనికి ఇన్స్పిరేషన్? నిజంగా నువ్వు కేసీఆర్ను తో పోటీపడి నీ యొక్క స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడంలో ఇన్స్పిరేషన్ ఉండాలి. కానీ ఆయన మరి చెప్పడం అట్లా చెప్తున్నాడు. కానీ కేసీఆర్ revanth reddy లెక్క మాట్లాడిండా? కేసీఆర్ కేసీఆర్ లెక్కనే మాట్లాడిండు కదా. ఆయన పేరు కూడా ఎత్తలే.
ఎందుకు సార్ సీఎం పేరు ఎత్తకపోవడానికి ఏం కారణం?
పేరు ఏంటంటే సీఎం లెక్క లేడు, అది యాక్సిడెంటల్ సీఎం ఆయన, అంతే.
అంతేనా?
యాక్సిడెంటల్ సీఎం పేరు ఏమెత్తుతాడు ఆయన?
కానీ ఎన్నికల ముందు revanth reddy ముఖ్యమంత్రి అవుతాడని ప్రజలు కూడా ఓటేసినారు కదా సార్. కేసీఆర్కి అంటే అఫీషియల్గా ప్రకటించలేదు కానీ
అట్లా చెప్పినా ఎన్నికల ముందు revanth reddy సీఎం అయితే కాంగ్రెస్ పార్టీ చెప్పిన మరి అంతే. కాంగ్రెస్ పార్టీలో ఎనీథింగ్ పాసిబుల్. రేపు ఈయన ఉంటాడని గ్యారెంటీ ఉందా? ఈయన ఉంటాడని ఏం గ్యారెంటీ ఉందా? ఇప్పుడు
మీకున్న సోర్స్ ప్రకారం ఏముంది సార్?
నాకేం తెలుసు, నువ్వు చెప్పాలి.
అంటే
వాళ్ళ పార్టీలోనే చెప్తుండ్రు.
ఏమంటారు సార్?
ఢిల్లీకి 50 సార్లు పోయొచ్చిండు, దాదాపు 500 రోజులు, 556 రోజులల్లో 50 సార్లు పోయి 50 రోజులు ఆడనే ఉండొచ్చిండు.
50 రోజులు అటే పోయినాయి, 10%.
అంటే 10% డేస్ ఆడే పోయిండు. రోజు ఆయన ఢిల్లీ నాయకత్వాన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఆయన కుర్చీని కాపాడడానికి పోతుండని అంటుండ్రు. ఒక పక్క గోతులు తీసేటోళ్ళు నా వెనకనే ఉన్నారని ఆయనే చెప్పిండు. నా కుర్చీలో కూర్చుందామని చూస్తున్నారని ముఖ్యమంత్రి చెప్పిండు కదా, నేను చెప్పిన మాట కాదు. అంటే ఆయన ఎంత అభద్రతా భావంతో పరిపాలన చేస్తుందని దానికి ఒక ఇండికేషన్ revanth reddy పరిభాష. తర్వాత నిన్న మొన్న చిట్చాట్లు చెప్పిండు, నాకు హైకమాండ్తో ఏం లేదు అంతా బాగానే ఉంది అట్లా చెప్పిండంటేనే ఏదో ఉందని కొంచెం కాల హాయ్ అన్నట్టే కదా, అంతే కదా. కాబట్టి revanth reddy పరిపాలనను కేసీఆర్ గారు ప్రస్తావన చేసిండు. ఆయన పేరెత్తకుండానే ఈ ప్రభుత్వం
అదొక స్ట్రాటజీయా సార్ కేసీఆర్ గారిది?
స్ట్రాటజీ ఏముంటుంది ఇప్పుడు? ఈ పేరెత్తి ఆయన స్థాయిలో ఎత్తాలని అనుకోలేదు, ఎత్తలేదు. రెండు రకాలు అంటే ఆ ప్రభుత్వాన్ని జనరల్గా ప్రజా తీర్పు అందుకొరకు ఏమన్నా ప్రజా తీర్పును గౌరవించింది కదా, ప్రజా తీర్పును గౌరవించను, ప్రతిపక్ష పార్టీగా ఉన్నాం, ప్రతిపక్ష పాత్ర పోషిస్తాము, ఈ ప్రభుత్వానికి తప్పకుండా మేము ప్రజా తరఫున ఉంటాము కూడా చెప్పిండు కదా.
అంటే ప్రజా తీర్పు కదా సార్, ముఖ్యమంత్రి అంటే ప్రజా తీర్పు.
మేము ఏం బాధపడకండి, రాబోయేది మళ్ళీ మనం వస్తాం, డెఫినెట్గా ఈ ప్రభుత్వానికి ఏదైనా వ్యతిరేకత చేస్తే మనం పోరాటం చేద్దాం, నేనే వస్తా, ముందుకు వస్తా, కలిసిపోదామని చెప్పిండు కదా. ఇంకా అంతకంటే ఏం చెప్తాడు? ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ కూడా ఎట్లున్నారంటే revanth reddy భాషలో మాట్లాడాలని అనుకున్నారు. కానీ కేసీఆర్ గారు కాబట్టి కేసీఆర్ భాషలో మాట్లాడాడు.
అంటే గతంలో కూడా ఆయన ఆయన భాషల్లోనే మాట్లాడింది కదా సార్, ఇవే మాటలు గతంలో కూడా మాట్లాడినారు.
ఏం మాట్లాడాడు? పేగులు తీసి మెడకేసుకుంటాను ఎప్పుడు కళ్ళు గుడ్లు తీసి
లేలే, కేసీఆర్ మొన్న మాట్లాడిన మాటలే గతంలో కూడా మాట్లాడిండు కదా సార్.
మాట్లాడండి ఆయన అంతే. అదే ఆయన సహజ సిద్ధ, అదే స్థాయిలో మాట్లాడతారు.
సామెతలు చెప్పిండు.
ఇప్పుడు ఏమనుకుంటారంటే
అంటే ప్రజల నుంచి రెస్పాన్స్ ఎందుకు లేదని
ఇప్పుడు revanth reddy భాషలో మాట్లాడాలంటే ఏంది? గుడ్లు తీస్తా, పేగులు తీస్తా, తొక్కుతా, వాడిని తొక్కుతా, వీడిని తొక్కుతా, వాడు మేము పడగొడతామండి.
revanth reddy భాష అంటలేదు సార్. మళ్ళీ ప్రభుత్వం పడగొడతా అంటారు కదా సార్, గతంలో అన్నారు కదా సార్, గతంలో మీ పార్టీ ఎమ్మెల్యేలు అన్నారు కదా సార్.
ఊరికేనే భార్య పడగొట్టమని ప్రజలు కోరుకుంటున్నారు అని చెప్పిండ్రు. ప్రభుత్వాన్ని పడగొట్టే మార్గం లేదా అని అంటున్నారు.
మళ్ళా
కామన్ మ్యాన్ ఎక్కడ పోతాం మేము, అరే క్యాష్ ఆఫ్ ఏంది భయ్ ఇట్లుంది ప్రభుత్వం ఏంటంటే, అవును భయ్ చేసిండ్రు అనుభవించిండ్రు 3.5 ఏళ్ళు ఇంకా. అరే ఏమైనా మార్గం లేదా, ఈ గవర్నమెంట్ పోతే బాగుండు, అది ఎందుకే బా చేసి అన్నిట్లలో ఫెయిల్యూర్ ఉంది, మొత్తం మాకు అన్ని రకాలుగా ఇబ్బంది వస్తుంది అని భావన ఒక సగటు ఓటర్కి వచ్చిందంటే అదే అభిప్రాయానికి ఇట్లా అనుకుంటున్న ప్రజలని
సోషల్ మీడియాని కూడా బాగా బీఆర్ఎస్ పబ్లిసిటీ చేస్తుంది కదా సార్, ఉన్నది లేనట్టు కూడా, లేనిది ఉన్నట్టు.
ఏ ఉన్నది లేనట్టు ఏం చేసిండు
మన హెచ్సియులో ఒక దగ్గర జింకలు, పికాకులు, నెమలిలు ఎగురుతుంది అంటే అంత దగ్గర నుంచి అది ఏఐ ఫోటో
అంటే లేవా, అలా లేవా? ఇప్పుడు నేను ఒకసారి పోయినా అక్కడ యూనివర్సిటీకి పోయినా, పోతే జింకలు తిరుగుతున్నాయి.
సార్.
జింకలు నేను చూసిన, I witness, జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి.
అవును సార్, జింకలు ఉన్నాయి.
అదే ఇంత సిటీకి దగ్గర ఉన్నాయి అని అంటే అవన్నీ న్యాచురల్గా డెవలప్ అయినాయి ఉన్నాయి. ఇప్పుడు మరి ఎందుకు ఒక మరి మనకంటే ఇల్లు ఉంటుంది అని జింక ఎడవై ఉండాలి, అది అడవిలో జరిగేది ఉంటుందా? కుక్కలు పీక తినే చచ్చినాయి. నెమళ్ళు జాతీయ పక్షి, అది ఎక్కడ ఉండాలి? కాబట్టి ఆయన చేసిన దాన్ని డెఫినెట్గా ఎక్స్పోజ్ చేస్తారు. ఆపోజిషన్ రోల్ ఏంది మాది? ఉన్నదాన్ని ఫోటో పెట్టడం తప్పేం కాదు కదా. దాన్ని మేము ఉన్నది లేనట్టు లేను ఏమన్నీ అన్నీ వాళ్ళ లేదు.
అంటే కొన్ని క్రియేట్ చేసినారు అని చెప్పి ఫ్యాక్ట్ చెక్స్లో బయటపడ్డది కదా సార్.
సరే నీకు ఫోటో దొరకవచ్చు, నాకు ఆడ నిజంగా నెమళ్ళు బయటకు వచ్చినాయి, ఆడ జింకలు బయటకు వచ్చినాయి. అవే జింక నువ్వు ఫోటో తీసినప్పుడు నాకు అది కనబడ్డది, నీకు కనబడకపోవచ్చు. నా కెమెరాలో అది చిక్కింది, నీ కెమెరాలో చిక్కలే. అది క్రియేషన్ అన్నట్టు అంటావు అనలేవు కదా. అక్కడ ఉన్నాయా లేవా?
అంటే ఫ్యాక్ట్ చెక్స్ కూడా బయట పెట్టింది సార్. ఒకేసారి నెమలులు, జింకలు వెనక నుంచి బుల్డోజర్ వచ్చి తవ్వేటిది అన్నీ ఒక దగ్గర ఎందుకు ఉంటాయి అంత అన్ని 400 ఎకరాల?
ఎవరు ఏది అది ఇవాళ ఉంటే ఉండొచ్చు టెక్నాలజీ, మీలాంటి వాళ్ళు ఎవరైనా తీసి పెడితే నేను పేస్ట్ చేయొచ్చు, అది పెద్ద ఇష్యూ కాదు కదా. వాస్తవంగానైతే అక్కడ ప్రాక్టికల్గా జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, అక్కడ వాస్తవంగా బుల్డోజర్లు వచ్చినాయి, ఇవన్నీ ప్రాక్టికల్ వాస్తవాలే కదా. సరే ఇట్లా జింక రాగానే బుల్డోజర్ రాకపోవచ్చు, అది మొత్తానికైతే జింకలు ఉరకడం, నెమళ్ళు ఉరకడం, బుల్డోజర్లు రావడం ఇదంతా ప్రాక్టికల్ ఫ్యాక్ట్ కదా.
కాబట్టి
టైం ఇవ్వచ్చు కదా సార్ కొన్ని రోజులు రేవంత్ రెడ్డికి, ఎందుకు అట్లా 6 నెలల నుంచి టార్గెట్ స్టార్ట్ చేసారు అట్లా?
మేమెందుకంటే మేము ఎప్పుడు చెప్తున్నాం, ఇచ్చిన మాట మీద నిలబడిపోయి నువ్వే చెప్పినావు కదా దేవుళ్ళ మీద ఒట్టు, డేట్లు చెప్పింది నువ్వా మేమా? నువ్వే ఎవడో ముఖ్యమంత్రి ఒట్లు పెట్టుకోమని చూసినావా? చెప్పినావా? దేవుని పోతే వరంగల్కి వస్తే భద్రకాలం వంటివి, యాదగిరిగుట్ట పోతే లక్ష్మీ నరసింహస్వామి, కరీంనగర్ పోతే ఇంకో దేవుడు, ఇక్కడ రాజన్న దేవుడు అంటే ఇంకొకడు, ఏ దేవుని పేరు పెడితే నన్ను నమ్ములంటే పార్లమెంట్ ఎలక్షన్లు ఓట్లు వేయించుకుంటే, మళ్ళీ మొన్న 26 జనవరి అంటివి, మార్చి 1 అంటివి, మార్చి 31 అంటే నువ్వే పెడుతున్నావు డేట్లు, మేము పెడతలేము. ఆ డేట్లనే అదే ఉన్న మాట. ముఖ్యమంత్రి అంటే ఒక జీవో, ముఖ్యమంత్రి అంటే ఒక ఆర్డరు. నువ్వు ఓట్లు పెట్టుకున్నాడు ఏంది పోయి మా తెలంగాణ స్టేట్ ఇజ్జత్ తీస్తున్నావు అని మా బాధ కాదు. ఓట్లు పెట్టుకోక ఉన్నది చేయ అంటున్నావు.
ఉండనిస్తే లేనట్టు సార్ మొత్తం ఈ 5 ఏళ్ళు కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.